ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి 43వ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ మిత్రధర్మమొకడు పుత్రధర్మమొకండు గృహిణి ధర్మమొకరు తృప్తి మెరయా. ఆ తీర్చిరయ్య కథను తీర్చిరయ్య కథను త్రిప్పంగ గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ మిత్రధర్మమొకడు పుత్రధర్మమొకండు గృహిణి ధర్మమొకరు తృప్తి మెరయా. తీర్చిరయ్య కథను తీర్చిరయ్య కథను త్రిప్పంగ గోవింద విమల దివ్యనామ వెంకటేశ. స్వామి దేవదేవ విమల దివ్యనామ వెంకటేశ, కలియుగమున శ్రీనివాస గోవిందుడుగా శ్రీనివాస హరిగోవింద నామం పేరిట సప్తగిరులలో వెంకటాద్రివాసుడవై అవతరించిన దివ్య స్వరూపానివి నీవు. ఓ వైకుంఠవాస, పద్మం వంటి నేత్రములు కలిగిన ఓ వాసుదేవ కృష్ణ గోవింద, శ్రీనివాస పద్మావతి కళ్యాణం పేరిట నీవు ఆ కళ్యాణాన్ని నిర్వర్తించుకునేందుకై సాక్షాత్తు ఆ ఆదిలక్ష్మి అమ్మవారు గృహిణిగా ఆమె ఆమె ధర్మాన్ని నిర్వర్తించగా, మిత్రుడిగా ఆ కైలాసవాసుడు శివుడు, పుత్రుడిగా బ్రహ్మ, బ్రహ్మలోకాధిపతి అయినటువంటి ఆ యొక్క ధాత బ్రహ్మ, శివబ్రహ్మలు ఆవు దూడలుగా మారి భూలోకమున అవతరించి సాక్షాత్తు అమ్మవారు లక్ష్మీదేవి కొల్లాపురమున కొలువు తీరి దూడగా శివుడు, గోవుగా బ్రహ్మ, శివబ్రహ్మలు ఆవు దూడలుగా భూలోకమున మరి ఆ యొక్క పశువులను ఆవు దూడలను కాచేటువంటి గొల్లభామగా సాక్షాత్తు అమ్మవారే ఆ నాటకమును రక్తి కట్టిస్తూ శ్రీనివాస పద్మావతి కళ్యాణాన్ని నిర్వహించేందుకై కథను ఎంతో రక్తి కట్టించిన దివ్య స్వరూపాలు వారు. స్వామి, నీ యొక్క దివ్య దర్శనం కోసం నిత్యము అశేష భక్తావళి సప్తగిరులయందు శ్రీమన్నారాయణ ఓ వైకుంఠవాస విమల దివ్యనామ వెంకటేశ మంగళగిరి శుభగిరి వాసుడవైన నీవే మరి ఆదిదేవ వరద హరి ముకుంద నామధేయుడుగా భక్తులు కోరిన కోర్కెలు తీర్చే ఆ పద్మం వంటి నేత్రములు కలిగిన వాసుదేవ కృష్ణ భగవానుడవు నీవే, వార్ష్ణేయ వంశమున విష్ణునామధేయుడవు నీవే, కలియుగమున శ్రీనివాస శ్రీహరి గోవిందుడు అనే పేరిట అవతరించిన స్వరూపానివి నీవు. నీ యొక్క కళ్యాణాన్ని జరిపించుకునేందుకై ఆ త్రిమూర్తులలో శివుడు నీ స్నేహితుడుగా, బ్రహ్మ నీ పుత్రుడుగా, నీ హృదయమును ఆసనంగా చేసుకొని నిత్యము జీవించే ఆ శ్రీలక్ష్మి ఆదిలక్ష్మి ఆ అమ్మవారు, మరి ఈ ముగ్గురు శ్రీనివాస పద్మావతి కళ్యాణ ఘట్టాన్ని నిర్విఘ్నంగా జరిపించి ఆ ఆది దంపతులైనటువంటి ఎల్లలోకములను 84 లక్షల జీవరాశిని ఉద్ధరించేటువంటి ఆది దంపతులు మీరు. మీ వివాహ కార్యమును ఆ నాటకమును ఎంతో వైభవంగా రక్తి కట్టించినటువంటి దివ్య స్వరూపాలు వారు. ఆ రకంగా జరిపించుకొని నీవు అందరినీ కాపాడుతున్నటువంటి మాధవ గోవిందుడవు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజా dr chinnavula Venkatarajareddy, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.